సినీ పెద్దలంటే మాయా మశ్చింద్రలు. వారికి ఉండే పలుకుబడి, లాబీయింగ్, డబ్బు, దర్పం గురించి వేరేగా చెప్పనక్కర్లేదు. అందుకే మర్డర్ అయినా అటెంప్ట్ కేసులో అయినా కబ్జాల నుంచి తప్పించుకున్న ఘనత టాలీవుడ్ ప్రముఖులకుంది. అలాంటిది చిన్న అరెస్ట్ను తప్పించలేరా? టాలీవుడ్ డ్రగ్స్ కేసు వివాదంలో puri jagannadh అరెస్ట్ను సక్సెస్ఫుల్ గా తప్పించేశారట కొందరు సినీ బడాబాబులు. తెర వెనక సాఫీగా వ్యవహారం మొత్తం సెటిలైన తర్వాతే puri jagannadh సిట్ ఆఫీస్ మెట్లు ఎక్కారనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. పదకొండు గంటలు ఏకధాటిగా పూరిని విచారించడంతో అంతా అరెస్ట్ ఖాయమని భావించారు. కానీ అనూహ్యంగా విచారణ తర్వాత పంపించి వేశారు. పూరిని అరెస్ట్ చేసే కొన్ని సినిమాలు ఇబ్బందులు పడతాయి. అందుకే కొంతమంది కలిసి పూరి అరెస్ట్ కాకుండా బతిమాలుకుని ఆపించారనే వాదన ఉంది. అంతేకాదు, ఇక పూరి అరెస్ట్ కాకుండా టాలీవుడ్ కి చెందిన ఒక ప్రముఖ వ్యక్తి మాక్సిమం తన వంతు ప్రయత్నం చేశాడని వినికిడి. పరిశ్రమ మూల స్తంభాల్లో ఒకటిగా పేరు తెచ్చుకున్న అతడి గట్టి ప్రయత్నాల వల్లనే పూరి అరెస్ట్ లాస్ట్ మినిట్ ఆగిపోయిందంటున్నారు. నిజానికి పూరిని కాపాడాల్సిన అవసరం ఆ వ్యక్తికి లేదు. కాకపోతే తనతో పాటు తనకు సంబంధించిన పలువురి పేర్లు బయటకొస్తాయనే భయంతోనే పూరిని సేఫ్గా బయటికి తీసుకొచ్చి ఉంటారని తాజాగా టాలీవుడ్ టాక్. కానీ ఇది ప్రారంభం మాత్రమే. ఈ కేసులో ఎంతమందిని ఇలా ఆపగలరు? ఏ ఒక్కరు విచారణలో దొరికిపోయి నిజానిజాలు వెల్లడించినా డొంకంతా కదులుతుంది. పబ్లిక్ సీక్రెట్ కాస్త పెద్ద హెడ్లైన్ అయి కూర్చుంటుంది. పెద్ద మనుషులుగా తిరుగుతున్న ప్రముఖుల బండారం బయటపడుతుంది. సో పూరి అరెస్ట్ ఆగిపోవడం తాత్కాలిక ఉపశమనంగానే కొందరు విశ్లేషిస్తున్నారు. ఎన్ని చేసినా కూడా నిజం దాగదు కదా మరి. నిజంకున్న పవర్ అలాంటిది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.